హాయ్ హలో నమస్తే, నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం, అలాగే names కోసం తెలుసుకుంటున్నాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనము ఈ మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. జోడీలు ఎలా చూడాలి, ఏ జోడీ పాజిటివ్ జోడీ, ఏ జోడీ నెగిటివ్ జోడీ, ఇవి కూడా చెప్పడం జరిగింది. అలాగే names కోసం చాలా names కోసం కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ పేరు ఎటువంటి నెంబర్స్ ఉంటాయి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. అవన్నీ ఫాలో చేయండి. అయితే ఈరోజు మనము మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి మొబైల్ నెంబరు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నెంబర్లు ప్రతి ఒక్కరూ వాడుతుంటారు. టోటల్ నెంబరు ఎంత ఉంది ఏంటి అనేది చూసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే జోడీలు కూడా చూసుకోవడం అనేది పాజిటివ్ జోడీస్ ఉన్నాయా నెగిటివ్ జోడీస్ ఉన్నాయా అనేది చూసుకోవడం కూడా చాలా వరకు ఇంపార్టెంట్ కాబట్టి. అయితే ఈరోజు మనము తెలుసుకోబోతున్న జోడీ ఏంటంటే 78 కానీ 87 కానీ ఈ జోడీ ఏంటంటే కొంతమంది మొబైల్లో ఈ జోడీ కూడా ఉండడం జరుగుతుంది. 78 కానీ 87 కానీ ఈ జోడీస్ ఉండడం గట్రా జరుగుతుంటాయి. అయితే ఈ జోడీ ఉండేటప్పుడు ఏంటంటే ఇది మనకి కేతువు శని ఈ రెండు కలయిక అనమాట. ఈ రెండు కలయికలో ఈ జోడీ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ జోడీ ఉండడం అనేది పాజిటివా నెగిటివా ఏంటనేది చూద్దాం అనమాట. అయితే ఇది కేతువు శని ఈ కలయికలో ఈ జోడీ అనేది ఉండడం అనేది జరుగుతుంది. అయితే కొంతమంది మొబైల్లో ఈ జోడీ అంటే 78 ఉండొచ్చు, కొంతమందికి 87 ఉండొచ్చు. కాబట్టి ఇదేంటంటే మనకు చెప్పుకోవాలి అనుకుంటే ఇది ఒక నెగిటివ్ జోడీ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఈ జోడీ ఉన్నప్పుడు ఏంటంటే ఇది సన్యాసాన్ని ఇవ్వడం గట్రా జరుగుతుందన్నమాట. వీళ్ళు అంటే ఒంటరి జీవితాన్ని గడపడం ఇటువంటివి ఎక్కువ జరగడం అనేది ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటుంది. అంటే ఒంటరిగా ఉండాలి, నలుగురితో కలవకుండా ఉండడము ఇటువంటివి ఎక్కువగా వీరిలో జరగడం గట్రా ఎక్కువగా జరగడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి జోడీ అనేది 78 కానీ 87 కానీ ఈ రెండు కూడా ఉండడము అంత మంచిది కాదు, ఎవరికి కూడా లేకపోవడమే అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఈ 7 ఇది సన్యాసి సంఖ్య కాబట్టి ఇది 7 మంచిది కాదు, అలాగే శని కూడా మంచిది కాదు. కాబట్టి ఈ రెండు కలయికలో వచ్చిన జోడీ ఏంటంటే అంత పాజిటివ్ రిజల్ట్ ఇవ్వదు. కాబట్టి ఎవరి మొబైల్లో కూడా ఈ జోడీ అనేది ఉండకపోవడం అనేది చాలా వరకు మంచిది.
అలాగే 87 కూడా లేకుండా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళు ఏంటంటే అంటే ఒంటరి జీవితాన్ని గడపాలి, అంటే జీవితం అంటే అంటే ఫ్యామిలీ లైఫ్ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇటువంటివి ఫ్యామిలీలో గొడవలు రావటం, ఇవి ఇవి ఈ విధంగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ గట్రా క్రియేట్ అవ్వడం, ఇటువంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటి జోడీ ఎవరికి కూడా లేకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.